హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ లోన్ తీసుకున్న వారికి శుభవార్త అండి. రెండు లక్షల వరకు రుణమాఫీని అందిస్తున్నారు. దీనికి సంబంధించి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ అయితే వినిపిస్తుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీ అమలు కోసం మార్గదర్శకాలు కూడా విడుదలైతే చేసింది. దీనికి గాను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు అవుతున్న అన్ని పథకాలు మాదిరిగానే రైతు బంధుకు, అదేవిధంగా రైతు మాఫీకి కూడా కొన్ని మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీలు ఆగస్టు పదిహేను వరకు మాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించారు. ఈ మేరకు ఇప్పటికే కేబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ పథకం అమలు ప్రక్రియపై కసరత్తు అధికారులు తాజాగా మార్గదర్శకాలు కూడా విడుదల విడుదల అయితే చేయడం జరిగింది. రైతు రుణమాఫీ పథకంలో భాగంగా లక్ష లోపు ఉన్నటువంటి అన్నదాతల అకౌంట్లో గురువారం సాయంత్రం లోపు డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అదేవిధంగా దీంతో ప్రజలంతా రేపటి కోసం ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. బ్యాంకుల్లో బంగారు పెట్టి క్రాప్ లోన్ తీసుకున్న వారికి కూడా పాస్బుక్ ఉంటే రుణమాఫీ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అర్హులైన రైతులందరికీ రేషన్ కార్డు లేకపోయినా కానీ మాఫీ చేస్తామని చెప్పారు. అదిలా ఉంటే ఎమ్మెల్యేలు, ఐఏఎస్ ఉన్నతాధికారులు రుణమాఫీ ఉండదన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి పైగా లక్షల వరకు బకాయిలు అయితే ఉన్నాయని తెలపడం జరిగింది. వీరి కోసం ఏళ్ల నుండి ఆరు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. తెలంగాణలో భూమి కలిగి ఉన్నటువంటి ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల పంట రుణమాఫీ వర్తిస్తుందని చెప్పారు. ఈ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు కూడా వర్తిస్తుందన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ వాణిజ్య బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, అదేవిధంగా జిల్లా సహకార బ్యాంకులు కూడా వాటి బ్రాంచ్ల నుండి తీసుకున్నటువంటి ఏవైతే పంట రుణాలు ఉన్నాయో వాటికి కూడా వర్తిస్తు వర్తించబడుతుంది. అదేవిధంగా డిసెంబర్ పన్నెండవ తేదీ రెండు వేల పద్దెనిమిదవ తేదీన ఆ తర్వాత మంజూరైనటువంటి లేక రెన్యువల్ అయినటువంటి రుణాలను కూడా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడో తేదీ నాటికి బకాయి ఉన్నటువంటి రుణాలను వర్తిస్తుందని చెప్పారు. అదేవిధంగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాటికి బకాయి ఉన్నటువంటి అసలు వడ్డీ మొత్తం కలిపి ఈ పథకాన్ని అర్హత కలిగి ఉంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీద మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.